Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఢిల్లీ హైకోర్టులో డిఓటి పెన్షన్ అసోసియేషన్లు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో డిఓటిపై వేసిన కోర్టు ధిక్కార కేసు ఏదైతే ఉందో ఆ కేసుని ఆ కేసుపై స్టే ఇవ్వండి అని కోరుతూ ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగున పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ అర్జెంటుగా విచారించాలి అని చెప్పి కూడా కోరారు. ఆ పిటిషను ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీ హైకోర్టులో హీరింగ్కి వచ్చింది. ఈ ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగుకు ఉన్న ప్రాముఖ్యత ఏంటి అని అంటే, రేపటి నుంచి ఢిల్లీ హైకోర్టుకి సమ్మర్ వెకేషన్స్ వస్తాయి. మళ్ళీ సమ్మర్ వెకేషన్స్ తర్వాతే ఏదన్నా కేసులు ఉంటే విచారిస్తారు. ఈ లోపల అర్జెంట్ కేసులు అయితే తప్ప విచారించరు. నిజానికి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున పెన్షన్ రివిజన్పై ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పది వారాల లోపల మీరు పెన్షన్ రివిజన్ చెయ్యండి అని చెప్పి తీర్పు ఇచ్చిన తర్వాత పది వారాల గడువు తీరిపోయి చాలా రోజులు గడిచినా, చాలా నెలలు గడిచినా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పైగా కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు కూడా చాలాసార్లు చాలా మందితో, ఆయన టూర్లు చేసినప్పుడు కలిసిన అనేక మందితో, నేనేమి అప్పీల్కి వెళ్ళటం లేదు, నో అపీల్ నో అపీల్, నేను అసలు ఢిల్లీ వెళ్ళంగానే ఫస్ట్ మీపై లే సంతకం పెడతాను లాగా మిస్గైడ్ చేశారు. అయితే సడన్గా ఢిల్లీ హైకోర్టులోకి డిఓటి అప్పీల్కి వెళ్ళటం, ఆ అప్పీల్లో వాళ్ళు రకరకాల కారణాలు చూపించటం. అయితే పిటిషన్ ఏదన్నా వేసినప్పుడు ఎవరైతే ఎవరి మీదైతే మనం పిటిషన్ వేస్తున్నామో వాళ్ళ లాయర్లకి ఆ పిటిషన్ కాపీ అందజేసి వాళ్ళకి ఇవ్వటం అనేది రూలు. కాపీ ఇవ్వటం, కాపీ ఇచ్చిన తర్వాత సర్టిఫైడ్ కాపీ వస్తుంది కోర్టు నుంచి. కోర్టు వాళ్ళు ఆ పిటిషన్ని యాక్సెప్ట్ చేయాలా, యాక్సెప్ట్ చేయకూడదా, లేదు దాని మీద ఏమన్నా స్టే ఇవ్వాలా, లేకపోతే తాత్కాలికమైన ఆర్డర్లు ఏమన్నా ఇవ్వాలా అనేది గౌరవ హైకోర్టులు గౌరవ కోర్టులు నిర్ణయిస్తాయి. అయితే ఆశ్చర్యకరంగా ఆ పిటిషన్ వేసినప్పుడు ఏది పెన్షన్ రివిజన్ పది వారాల లోపు అమలు చేయండి అన్న దాని మీద అపీల్కి వెళుతూ హైకోర్టులో అపీల్ చేసినప్పుడు పిటిషన్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అని ఆర్గ్యూ చేయాల్సిన గవర్నమెంట్ లాయర్ రాలా. అడిషనల్ సొలిసిటర్ జనరల్ అనరాలు నేను జనాలకు అర్థం కావటం కోసమని డిఓటి తరఫున ఆర్గ్యూ చేయాల్సిన లాయర్ రాలా, జూనియర్ లాయర్ వచ్చారు. జూనియర్ లాయర్ వచ్చినప్పుడు మిమ్మల్ని మేము మేము మూడు గంటలు ఈ ఆరు వందల యాభై పేజీలు చదువుకుని కోర్టుకు వస్తే మీ సీనియర్ లాయర్ ఆబ్సెంట్ అయిపోయి నే మా లాయర్కి మేము ఇంకా అప్రైజ్ చేయలేదు అని మీరంటే కోర్టు సమయాన్ని వృధా చేయటం, కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు నిజానికి మీ మీద ఫైన్ వేయాలి. కానీ మీరు జూనియర్ లాయర్, మీ మీద ఫైన్ వేస్తే ఎట్లా? సో మేము ఈ పిటిషన్ని జూలై నెలలో వింటాము అని చెప్పి కోర్టు వాయిదా వేసింది. మరి వీళ్ళకి నోటీసులు ఇవ్వాలి కదా, అప్పటిదాకా స్టే ఇవ్వండి అంటే అసలు మీరు పిటిషన్ యాక్సెప్ట్ చేయమని అసలు వాదనలే వినిపించకుండా వాళ్ళకి నో నోటీసులు ఇవ్వండి, వీళ్ళకి స్టే ఇవ్వండి అంటారేంటి? మీ పిటిషన్ యాక్సెప్ట్ చేయాలా లేదా కూడా నేను వినాలి కదా, మీరు చెప్పాలి కదా ఎందుకు మీ పిటిషన్ తీసుకోవాలో చెప్పాలి కదా అని చెప్పింది. అప్పుడు పెన్షన్ అసోసియేషన్లకు సంబంధించిన లాయర్లు మరి కంటెంప్ట్ సంగతి ఏంటి, మీరేమో జూలైకి వాయిదా వేశారు, మేము కంటెంప్ట్ ఎట్లా అంటే మీరు కంటెంప్ట్ వేసుకోవద్దని ఎవరన్నారు? You are at liberty to go and file a contempt. మీరు ప్రిన్సిపల్ క్యాట్కి వెళ్ళి ప్రిన్సిపల్ క్యాట్లో డిఓటి పది వారాల లోపు అమలు చేయలేదు కాబట్టి వాళ్ళ మీద కోర్టు ధిక్కార చర్యలు ఎందుకు తీసుకోకూడదు అని పిటిషన్ వేసుకోండి అని చెబుతూ తను ఇచ్చిన ఆర్డర్లో కూడా ఆ పాయింట్ని ఇన్ రైటింగ్ మెన్షన్ చేసింది. ఇన్ రైటింగ్ మెన్షన్ చేసిన తర్వాత పెన్షన్ అసోసియేషన్లు కోర్టు ధిక్కార కేసుని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఫైల్ చేసినాయి. ఫైల్ చేసిన తర్వాత పిటిషన్ని యాక్సెప్ట్ చేశారు. ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఏప్రిల్ ఐదో తారీఖున డిఓటికి ఇతర కౌంటర్ పార్ట్స్ ఎవరైతే ఉన్నారో రెస్పాండెంట్ వాళ్ళందరికీ నోటీసులు కూడా సర్వ్ చేశారు. అయితే డిఓటి తను చాలా తెలివిగా ప్రవర్తించాను అనుకుని కోర్టుకు సమ్మర్ వెకేషన్ వచ్చే చివరి రోజు ఫైల్ చేస్తే కోర్టు ధిక్కార కేసులో ఆ కేసులో మనకి స్టే వచ్చేస్తే కోర్టు ధిక్కార కేసు ఉండదు, అప్పుడు హైకోర్టులో కేసు డిలే చేసుకుంటే వెళ్ళొచ్చు అన్న వ్యూహం వ్యూహంగా వాళ్ళు చివరి రోజు ఇరవై ఎనిమిది ఫైల్ చేశారు, ఇరవై తొమ్మిది రిజిస్ట్రీలో రిజిస్టర్ అయింది, ముప్పయో తారీఖు డేట్ ఇచ్చారు.
ముప్పై ఒకటో తారీఖు హీరింగ్కి వచ్చింది. హీరింగ్కి వచ్చినప్పుడు అసలు అసలు ఆర్గ్యుమెంట్లు వీళ్ళు ప్రారంభించి చేయటం ముందే, అంటే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఏదో దాని మీద ఇంట్రడక్షన్ చెప్పడానికి ముందే జడ్జి గారు అసలు మీ పిటిషనే కొట్టేస్తున్నాను, కోర్టు ధిక్కార కేసు ఆల్రెడీ అక్కడ ఫైల్ అయిపోయి రిజిస్టర్ అయిపోయి మీకు నోటీసులు ఇచ్చి అక్కడ రిజిస్టర్లు అయిపోయిన తర్వాత ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఐదు వరకు మీరు ఏం చేస్తున్నారు? కోర్టు ధిక్కార కేసు ఆ పెన్షన్ అసోసియేషన్లో ఫైల్ చేసినప్పుడు ఆ దాని మీద స్టే ఇమ్మని ఇమ్మీడియట్గా ఇక్కడికి రావాలి కదా. రెండు నెలల టైం పడుతుందా మీకు? ఇది కోర్టుని దుర్వినియోగం చేయటం. కాబట్టి మీకు పదివేలు పదివేలు ఫైన్ వేస్తున్నాను, పిటిషనర్లు ఎవరైతే మీరు రెస్పాండ్ ఎవరు ఎవరైతే పెన్షన్ అసోసియేషన్లు ఉన్నాయో వాళ్ళకి పదివేలు ఫైన్ కట్టండి మీరు అని చెప్పి, దాని తర్వాత అట్లయితే మీరు హైకోర్టులో మేము వేసిన అపీల్ ఏదైతే ఉందో, పెన్షన్ రివిజన్ మీద మేము వేసిన అపీల్ ఏదైతే ఉందో అది జూలైలో కాకుండా అంతకు ముందే విచారించండి అని కూడా డిఓటి అడిగింది. అడిగితే ఆల్రెడీ లిస్ట్ అయి ఉంది, డేట్ ఇచ్చాం, ఇప్పుడు దాన్ని మార్చాల్సిన అవసరం కూడా లేదు అని నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. ఇది ఈ ఈ పెన్షన్ కేసుకు సంబంధించిన అంశం. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ పెన్షన్ రివిజన్ ఎప్పుడు వస్తుంది? ఇది పెన్షన్ రివిజన్కు సంబంధించిన డిఓటి వేసిన ఎత్తులు పై ఎత్తులు. ఈ కేసుని ఎంత డిలే చేయాలనుకుంటే ఇటువంటి వ్యూహాలు చాలాసార్లు డిఓటి వేస్తుంది. కానీ డిఓటి కంటెంప్ట్ పిటిషన్లలో secretary D O T, secretary department of expenditure, secretary D O P T, secretary pension and pension welfare వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ తప్పించుకోవటానికి, కోర్టు కోర్టు ధిక్కార చర్యలు తప్పించుకోవటానికి, కోర్టు ధిక్కార చర్యలు అంటే ఏదో జైల్లో పెడతారని కాదు, కోర్టుకు అటెండ్ కమ్మనండి సెక్రటరీని పర్సనల్గా అని చెప్పినా అది పెద్ద అవమానం కింద లెక్క. కాబట్టి ఆ రకమైన చర్యలు తప్పించుకోవటానికి చివరి నిమిషంలో స్టే తెచ్చుకునే ప్రయత్నం చేస్తే కోర్టు ధిక్కార కేసు, కంటెంప్ట్ కేసుల మీద స్టే ఉంటుంది. హైకోర్టులో వీళ్ళు డిలే చేసుకోవచ్చు, కౌన్సిల్ అటెండ్ కాకుండానో లేకపోతే జూనియర్ లాయర్ని పంపించి వాయిదాలు అడగటమో చేసుకుంటా వెళ్ళొచ్చు. కోర్టు ధిక్కార చర్యలు లేవు. ఎందుకు? స్టే ఒకవేళ గ్రాంట్ అయ్యి ఉంటే, ఇప్పుడు స్టే గ్రాంట్ కాలేదు కాబట్టి ఫైన్ కూడా వేశారు కాబట్టి కోర్టు ధిక్కార చర్య కేసు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కొనసాగుతుంది. కొనసాగినప్పుడు they are answerable for not implementation. ఏదన్నా రూల్ ఈ కారణమైంది ఆ కారణమైంది, లీగల్ వాళ్ళు లా బ్రాంచ్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు, అయి రాలేదంటే it is your botheration అని జడ్జి అనే అవకాశం కూడా ఉంటుంది.
అక్కడ ఇంప్లిమెంట్ చేయటం అనకంటే ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోవటానికి, ఉన్నతాధికారుల మీద కోర్టు ధిక్కార చర్యలు ఉండకుండా చూసుకోవటానికి, స్టే తెప్పించుకోవటానికి ఒక ప్రయత్నం డిఓటి చేసింది. అందులో ఘోరంగా విఫలమైంది అని మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప పెన్షన్ రివిజన్ కేసులో ఇంకా పెన్షన్ మనకు రివిజన్ రేపు జరిగిపోతుంది అన్న భావనలో ఉండొద్దు. ఆ కేసు ఆ కేసే, ఇది వ్యూహంలో జరిగిన చర్య. ఈ రెండింటికి అయితే జనరల్ టెండెన్సీ ఆ కోర్టు ఆ రకమైన చర్యలు తీసుకుని పిటిషన్ కూడా కొట్టేసి, పిటిషన్ కొట్టేయటం వరకు వేరే, ఫైన్ కూడా వేసి, అంటే నువ్వు కావాలని వ్యూహాత్మకంగా ఈ చర్య తీసుకున్నావు మాకు అర్థమవుతుంది. రెండు నెలల పాటు ఆగి చివరి రోజు హియరింగ్కి వచ్చి, ఎందుకనంటే జనరల్గా కోర్టులకు సెలవులు ఇచ్చేటప్పుడు అంతకుముందు నాలుగైదు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఇచ్చిన జడ్జిమెంట్లన్నీ కంప్లీట్ చేసుకుని డిక్టేట్ చేసేసి సంతకాలు పెట్టేసి జడ్జిమెంట్లన్నీ కాపీలన్నీ సర్వ్ చేసేసి క్లియర్ చేసుకుని సెలవుల్లోకి వెళ్తారు. ఈ హడావిడిలో అంటే ముందు ఆయన జడ్జిమెంట్లన్నీ డిక్టేట్ చేసే హడావిడిలో ఉండి మిగతా కేసులు ఆ రోజుకు వచ్చే కేసులు వాయిదాలు వేసుకుంటే వెళ్ళిపోవటం వస్తేనా ఓకే అనటం చేస్తారు అన్న అతి తెలివితో చేసిన పని అని కోర్టుకు అర్థమయ్యే కోర్టు ఫైన్ వేసింది అనుకోవాలి. ఇది ఒక చర్య. అంటే డిఓటి ఈ తీసుకున్న ఈ చర్యని ఇటువంటి పిటిషన్ వేస్తుందని మన పెన్షన్ అసోసియేషన్లు ముందుగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఉండాల్సిందేమో అని కూడా నాకు అనిపించింది. ధన్యవాదాలు.